మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మీడియా వాళ్ళు మా ఆకన్పల్లి గ్రామ పంచాయతీకి వచ్చిర్రు. మాది ఆకన్పల్లి గ్రామపంచాయతీ TRS Party అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నామినేషన్ వేసి ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్లో నిలబడ్డా నేను నేను ఈరోజు మా గ్రామానికి మంచి అభివృద్ధి చేద్దామని ఈ గ్రామం అభ్యర్థిగా నిలబడ్డాను. నేను ఈరోజు ముందు నాతో వ్యతిరేక అభ్యర్థులు కూడా ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ పరిపాలించి మొత్తం అన్నీ చూసిర్రు. కానీ ఈరోజు నేను యువతకు ఒక ఆదర్శంగా ఉండాలని నేను ఈ గ్రామానికి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. లో ఉన్న యువతకు అందరూ ఉద్యోగాల కోసము పోటీ పడుతుర్రు. ఉద్యోగం లేకున్నా వాళ్లకు మంచి అభివృద్ధి బాటలో, అంటే బిజినెస్ పరంగా కానీ ఇంకా మంచి సలహాలు ఇచ్చుకుంటా వాళ్ళకు ఒక అభివృద్ధి చేద్దామని ఒక ఆకాంక్షతో ఈ గ్రామం అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నేను గ్రామ పంచాయతీకి మంచి డెవలప్ చేద్దామని, ఆకన్పల్లి గ్రామానికి మంచి డెవలప్ చేద్దామని గుడి, బడి, విద్య అన్నీ సక్రమంగా డెవలప్ చేసి ఆకన్పల్లికి మంచి పేరు తేవాలని నేను ఈ గ్రామ పంచాయతీకి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. చాలా వరకు మా గ్రామంలో లాస్ట్ మారుమూల గ్రామంలో ఈ మండలంలో ఒక పేరుగాంచింది. దీనికి మూడు దిక్కుల రోడ్డు తీసి ఈ గ్రామానికి మంచి పేరు, గ్రామం ఆకన్పల్లి అంటే మన జిల్లాలో ఒక మంచి గ్రామంగా తీర్చిదిద్దామని ఈ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. అలాగే చాలా వరకు మా దగ్గర యువత చదువుకొని ఉద్యోగం రాక చాలా వరకు ఊర్లలో ఉండిపోతుర్రు. అలాంటి యువతకు కొన్ని గవర్నమెంట్ ఇస్తున్న పథకాలు కానీ, మనకు రావాల్సిన నిధులు ఏదైనా ఉంటే వాళ్ళకు కావాల్సిన కానీ, ఇంకా వాళ్లకు డైరీ కానీ, అలాగే ఫిష్ ఫిషరీస్ కానీ, లేకుంటే ఇంకేమైనా కొద్ది కొద్ది చాలా మంచి మంచి పథకాలు ఉన్నాయి. అలాంటి పథకాలు వాళ్ళకు అవగాహన కల్పించి దాంట్లో వాళ్ళకు మంచి ప్రతిష్టతోని వాళ్ళకందరికీ ఒక మంచి భవిష్యత్తు తీర్చిదిద్దాలని ఒక కోరికతో నేను ఈ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచి మా ఊరు వాళ్ళందరి ఆశీర్వాదం నాకే ఉంటుంది, నన్ను గెలిపిస్తారని ఆశిస్తూ ఈ గ్రామానికి సేవ చేయాలని అనుకుంటూ వాళ్ళకు నమస్కారం చేస్తున్నా. నేను మా గ్రామ ప్రజానీకానికి, నా అక్క చెల్లెలు, అవ్వ తాతలకు, మామ మామ చిన్నమ్మలకు, మా కాకలకు అందరికీ పేరు పేరున అందరికీ నమస్కారం చేస్తున్నా. నేను కొత్త అవకాశం ఒక్కసారి ఈ గ్రామానికి నాకు అవకాశం ఇమ్మని వేడుకుంటున్నా. ఖచ్చితంగా ఒక అవకాశం ఇచ్చి నన్ను బంపర్ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నా. అలాగే నా గుర్తు కత్తెర గుర్తు ఈ బ్యాలెట్ పేపర్లో రెండో స్థానంలో ఉన్నది. ఈ గుర్తు పైన ఓటేసి నన్ను అమూల్యమైన ఓటేసి నన్ను బంపర్ మెజార్టీతో గెలిపించాలని మా తల్లిదండ్రులాగా మీకు అందరికీ సేవ చేస్తానని ఈ మీడియా ముఖంగా ప్రమాణం చేస్తున్నా.